హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Shivakumar, young and creative works మా యూట్యూబ్ ఛానల్. ప్రజెంట్ యూట్యూబ్కి వెళ్ళి మీరు వైజీసీడబ్ల్యూఎన్ టైప్ చేస్తే చాలు, మా ఛానల్ వచ్చేస్తుంది. నేను ఒక మంచి వృద్ధాశ్రమం ఒక సినిమా తీశాను. అది ఇప్పుడు ఒక ఇరవై వేల మంది చూశారు. చాలా thank you so much అందరికీ కూడా. అలాగే ఇప్పుడు నేను కొత్తగా రేపు శనివారం సాయంత్రం ఆరు గంటలకి ఒక అమ్మ కథ అనే ఒక మంచి షార్ట్ ఫిల్మ్ తీశాను. అది పిల్లలు, ఫ్యామిలీ అందరూ కలిసి చక్కగా చూడండి. ఫోన్లో కాదండి, స్మార్ట్ టీవీలో చూడండి అందరూ కూడా. అలాగే మా ఛానల్లో కూడా అందరూ కూడా చాలామంది ఆర్టిస్టులు అందరూ కూడా సమాజానికి మంచి చేయాలి అని చెప్పి అందరూ కూడా కలిసి ఒక మంచి సినిమా తీస్తూ ఉంటాము. మా సినిమాల్లో ఎటువంటి వేరే బ్యాడ్ వర్డ్స్ కానీ అలా ఏం ఉండవండి. అన్నీ కూడా సమాజానికి ఉపయోగపడే మంచి ఫ్యామిలీ సినిమాలు తీస్తూ ఉంటాం. అలాగే ఎంటర్టైన్మెంట్ కూడా చేస్తూ ఉంటాము ఒక షార్ట్స్ రూపంలో. ఇంకా స్టెప్ తీసుకుని తొందరలో ఈ కొత్త సంవత్సరంలో చెప్పాను కదా, ఎంటర్టైన్మెంటు అలాగే సమాజానికి ఉపయోగపడే సినిమాలు తీస్తూ ఉంటాము. ఫ్యామిలీ స్టోరీస్ కూడా చూస్తూ ఉంటాము. జస్ట్ మాకు ఎటువంటి డబ్బులు అవసరం అండి. జస్ట్ మీరు మాకు దయచేసి మా ఛానల్ సపోర్ట్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మీ యొక్క అభిప్రాయాలని మాకు చెప్తా ఉంటే మేము ఇంకా ఫీడ్బ్యాక్ తీసుకుంటా ఉంటే ఇంకా మేము బాగా ఛానల్ ముందుకు తీసుకెళ్తాము. మా ఆర్టిస్టులు ఎవరు కూడా ఒక్క రూపాయి కూడా లేకుండా వాళ్ళ పెట్రోల్తోనే వాళ్ళే వచ్చి కష్టపడి పనిచేస్తున్నారు అందరూ కూడా. ముందుగా ఈ చిత్రం గురించి చెప్పాలంటే ఇందులో మెయిన్ అసెట్ లీలా గారు, అలాగే హారిక గారు చాలా కష్టపడి బాగా వర్క్ చేశారు ఈ సినిమాలో. అదేవిధంగా జగన్మోహన్ రావు గారు, పృథ్వీ గారు, కోటేశ్వరరావు గారు, ఫనీ సార్ గారు, ఇంకా ఫనీ గారు, ఇంకా అలాగే ఇందులో నాగేశు, పార్థు, ఇంకా చిన్నపిల్లడు, ఇంకా ఒక సయీద్ అలీ అని చిన్నపిల్లడు, అదేవిధంగా భాస్కరు, అందరూ కూడా ఒక టీం వర్క్గా చేసామండి. చాలా కష్టపడి చేసాము. నైట్ షెడ్యూల్ చేసాము, బాగా రావటానికి చాలా కష్టపడి వర్క్ చేసాము అందరం కూడా. ఇంక ఈ సినిమా గురించి చెప్పాలంటే ముందుగా మేము కృతజ్ఞతలు చెప్పాల్సింది ఆర్కే కంటి ఆసుపత్రి. ఆర్కే కంటి ఆసుపత్రి వాళ్ళు లేకపోతే ఈ సినిమా లేదండి. ఇందులో డాక్టర్ అదే స్వరూప్ గారు, అలాగే సుజిత్ గారు ఈ సినిమాకి మెయిన్ సెట్. వాళ్ళకి కూడా నిజం చెప్తున్నాను కృతజ్ఞతలు. మీరు మమ్మల్ని నమ్మబట్టే ఇంత మంచి సినిమా నేను ప్రేక్షకులకి ఇవ్వబోతున్నాను రేపు షార్ట్ ఫిల్మ్. దయచేసి మా షార్ట్ ఫిల్మ్ ఇది ఒక అమ్మ కథ. దయచేసి అమ్మను ప్రేమించే ప్రతి ఒక్కరికి ఈ సినిమా నచ్చుతుంది. ఇందులో ముందుగా ఫస్ట్ స్టార్టింగ్ ఒక పాయింట్ మీద తీసుకుని వెళ్తూ ఉంటాము. కానీ ఆ పాయింట్ అనేది మీకు లాస్ట్ క్లైమాక్స్లో తెలుస్తుంది ఏంటి ఏంటి అనేది. దయచేసి క్లైమాక్స్ మాత్రం మిస్ అవ్వద్దండి, అంత బాగుంటుంది సినిమా ఇది. మీ అందరికి కూడా ఒక టీయర్స్ కళ్ళ నీళ్ళు వస్తాయి. అమ్మ మీద అభిమానంతో ఈ సినిమా చూడండి, చాలా బాగుంటుందండి. అంటే ఏదో బెదిరింపని కాదు, మీరు ఫ్యామిలీ అందరూ కూడా కూర్చుని చూడండి, చాలా మంచి సినిమా. ఒక తల్లి తన కొడుకు కోసం ఎంత ఆరాటపడుతుందో ఈ సినిమా చూస్తే మీకు తెలుస్తుంది. చాలా బాగుంటుందండి ఈ సినిమా. ఇంకా చెప్పాలంటే ఈ సినిమాలో ఉన్న ఆర్టిస్టులు అందరూ కూడా చాలా బాగా వర్క్ చేశారండి. ముందు అది నేను చెప్దాం అనుకున్నాను. అంటే ఆ, మా యొక్క young and creative works YouTube channel మీరు ఆదరించండి దయచేసి. మీరు ఏంటండి, జస్ట్ యూట్యూబ్లోకి వెళ్ళి వైజీసీడబ్ల్యూ అని కొడితే చాలండి, మా ఛానల్ వచ్చేస్తండి. మీరు మమ్మల్ని సపోర్ట్ చేస్తూ ఉంటే ఇంకా మేము మంచి మంచి సినిమాలు తీస్తూ ఉంటాం. ఇలాగే ఫ్యామిలీ ఓరియంటెడ్ అలా. నెక్స్ట్ రేపు సంక్రాంతి కూడా ఒక మంచి సినిమా తీయబోతున్నాము. అంతా కూడా అంటే ఇప్పుడు అంటే ఇందులో అంటే ఒక ఎమోషన్ ఉంటుంది, అందులో అలా కాదు, సందడి సందడిగా ఉంటుంది. మేము ఎప్పుడు కూడా సంక్రాంతికి ఏదో సినిమా చేస్తూ ఉంటాము, అలాగే ఇలాగే ఏదో ఒకటి ఇస్తూ ఉంటాం. అలాగే సంక్రాంతికి మాత్రం ఒక మంచి సినిమా ఇస్తున్నాము. Thank you so much sir. మమ్మల్ని అలాగే సపోర్ట్ చేయండి. అలాగే అమ్మలు, చెల్లెళ్ళు, అక్కలు, ఫ్రెండ్స్, అన్నలు అందరికీ ప్రతి ఒక్కరికి, అలాగే తాతలకి తండ్రులకి కూడా చెప్తున్నాను, మళ్ళా మళ్ళీ చెప్తున్నాను, అందరూ కూడా ఫ్యామిలీ అందరూ కూడా కూర్చొని చూసే సినిమా ఇది. దయచేసి ఒక అమ్మ కథ, don't miss it. శనివారం సాయంత్రం ఆరు గంటలకు వస్తుంది. మా యొక్క ఆర్టిస్టుల కష్టాన్ని మీరు గుర్తించి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నేను మీ Shivakumar, young and creative works మా YouTube channel. Thank you so much.